హాయ్ ఫ్రెండ్స్, కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. విమానంలో ఎయిర్ హోస్టెస్తో ఏం జరుగుతుందో మీకు తెలుసా? Air Hostess గురించి ఎవరికీ తెలియని పది ప్రత్యేకమైన విషయాలను బహుశా మీరు ఎప్పుడూ విని ఉండకపోవచ్చు. కానీ మీరు వీటిని విన్నంటే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఫ్రెండ్స్, ఒక విధంగా చూసుకుంటే ఫ్లైట్ వేరే ప్రపంచం. ఫ్లైట్లో వివిధ నియమ నిబంధనలు అయితే ఉంటాయి. కానీ ఏదైనా విమానాన్ని మేనేజ్ చేసే బాధ్యత ఫ్లైట్ అటెండెంట్ పైనే ఉంటుంది. ఈ అందమైన అమ్మాయిలే ఫ్లైట్లోని చాలా విషయాలను మేనేజ్ చేస్తారు. కానీ వాళ్ళకి సంబంధించిన చాలా రహస్యాలు మనలో ఎవరికీ తెలియదు. వారు చేసే ప్రతి పని వెనక ఏదో ఒక అర్థం ఉంటుంది. అయితే ఈరోజు ఈ వీడియోలో ఎయిర్ హోస్టెస్తో పాటు విమానంలో జరిగే అన్ని రహస్యాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో కాబట్టి కొత్త వారు మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. So interesting stories and information knowledge videos కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని లైక్ చేయడానికి ఫ్రెండ్స్, మీరు ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు ఆ సమయంలో మిమ్మల్ని ఎవరు స్వాగతిస్తారు? ఈ ఫ్లైట్లో అటెండెంట్లు చిరునవ్వుతో ఫ్లైట్ ఎక్కే ప్రతి ఒక్కరిని స్వాగతిస్తారు. అయితే ఈ అందమైన అమ్మాయిలు నవ్వుతూ పలకరించడాన్ని చూసి చాలామంది యువకులు మిమ్మల్ని నవ్వుతూ చూస్తుంది కనుక ఆమె మిమ్మల్ని ప్రేమిస్తుందని కలలు కంటారు. కానీ ఈరోజు నేను మీకు వారి చిరునవ్వు వెనుకున్న నిజం ఏంటో చెప్తా. సో మీరు నమ్మరు, కానీ ఈ ఫ్లైట్ అటెండెంట్లో మీకు స్వాగతం పలకడానికి మాత్రమే మీరు డోర్ దగ్గర నిల్చున్నారని మీరు భావిస్తే అది మాత్రం ఖచ్చితంగా మీ పొరపాటు అవుతుంది. నిజానికి ఈ Air Hostess మిమ్మల్ని లేదా ప్రయాణికుడైనా స్వాగతించడానికి నిలబడడు. అంటే ఆమె చిరునవ్వుతో ముఖంతో ప్రయాణికులను లెక్క పెడుతుంది. విషయం ఏంటంటే వీళ్ళని ముందు ఉంచి ఎక్కడ వ్యక్తులను లెక్కించకుండా ఎల్లప్పుడూ చేతులను వెనక నుంచి కౌంట్ చేయాలని వారికి ట్రైనింగ్లో నేర్పిస్తారు. ముందు నుంచి వీళ్ళు సహాయం చేసి లెక్కిస్తే ఎవరు ఖచ్చితంగా దాన్ని తప్పుగా అనుకుంటారని. ఒక ఫ్లైట్ అటెండెంట్ విమానంలో ప్రయాణించడానికి బయలుదేరేటప్పుడు ఆమె చాలా రోజులు తన ఇంటి నుంచి దూరంగా ఉండవలసి ఉంటుందని మనందరికీ తెలుసు. అటువంటి పరిస్థితుల్లో వాళ్లకు ఎటువంటి కుటుంబ జీవితం మిగలదు. కావున జనరల్లీ మోస్ట్ the ఫ్లైట్ల అటెండెంట్లు అయితే ఫ్లైట్ పైలట్ అయితే ప్రేమలో పడతారు. వినడానికి కాస్త విచిత్రంగా అనిపించినా ఇది నిజం. ఈ అందమైన అమ్మాయిలు ఎల్లప్పుడూ ఫ్లైట్లతో అదే పైలట్లతోనే కలిసి ఉంటారు. వారంతా ఒకే హోటల్లో స్టే చేస్తూ ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా జనరల్ పైలట్లతో అందమైన అమ్మాయిలు ప్రేమలో పడతారు. అయితే ఇలాంటి విషయాలను ఆమె ఎవరితోనూ పంచుకోదు. మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆమె రిలేషన్షిప్లో ఉందని కంపెనీకి తెలిస్తే లేదా పెళ్లి చేసుకోవాలని ఉందని తెలిసిన వెంటనే కంపెనీ వాళ్ళు వీళ్ళ జాబ్ నుండి తీసివేస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఫ్లైట్ అయ్యాక వాష్రూమ్కి వెళ్తే వారు మీపై ఒక కన్ను వేసి ఉంచుతారనే విషయం మీకు తెలుసా? అంటే ఏం జరిగినా ఇద్దరు వ్యక్తులు కలిసి వాష్రూమ్లోకి ప్రవేశించకూడదని వారికి స్పష్టమైన ఆదేశాలు అయితే ఇవ్వబడతాయి. ఎందుకంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి లోపలికి ప్రవేశించి ఇలాంటివి చేస్తే ఎవరు బాధ్యత తీసుకుంటారు? అందుకే ఫ్లైట్ అటెండెంట్ యొక్క కళ్ళు మీ మీదనే ఉంటాయి. కాబట్టి పొరపాటును కూడా మీరు తప్పు చేస్తే ఫ్లైట్లో మిమ్మల్ని ఎవరూ చూడరని పొరపాటే అస్సలు చేయకండి. ఇక ఫ్లైట్లో ఫ్లైట్ అటెండెంట్ల కోసం ఒక ప్రత్యేకమైన చిన్న గది ఉంటుందని మీకు తెలుసా? ఇది ఎవరికీ తెలియదు. ఈ గదిలో టీవీ కూడా ఉంటుంది అండ్ పడుకోవడానికి బెడ్స్ కూడా ఉంటాయి. అయితే ఫ్లైట్ అటెండెంట్లు ఒక్కొక్కరుగా ఆ గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటారు. అంటే కొన్నిసార్లు పైలట్లు కూడా ఆ గదిలోకి వస్తారు. ఎందుకంటే సుదూర మార్గాల్లో ఫ్లైట్ను ఆటోమేటిక్ మోడ్లో పెట్టి ఆ గదిలో విశ్రాంతి తీసుకుంటారు. ఇక్కడ అందరినీ ఆశ్చర్యపరిచే మరో విషయం ఏంటంటే ఫ్లైట్ లోపల వరకు వైఫై కూడా ఉంటుంది. ఇక వర్క్ ఫినిష్ చేసిన తర్వాత హాయిగా కూర్చున్నప్పుడు ఈ ఫ్లైట్ అటెండెంట్లు ఇంటర్నెట్ వినియోగించి వీడియోలు లేదా ఏదైనా చూడవచ్చు. ఫ్రెండ్స్, ఫ్లైట్ అటెండెంట్లు అమ్మాయిలే కాదు అని తప్పుగా భావించిన వారందరినీ ఆట పట్టడానికి ట్రై చేయవద్దు. ఎందుకంటే వీళ్ళందరికీ ఫైటింగ్ యొక్క ట్రైనింగ్ ఇస్తారు. అంటే ఒకవేళ మీ ఉద్దేశం చెడ్డదైతే మీ పని అయిపోయినట్లే. కావున ఫ్లైట్ అటెండెంట్లతో అసభ్యకరంగా ప్రవర్తించకండి, అది మీకే ప్రమాదకరం. అంతేకాకుండా వారితో తప్పుగా ప్రవర్తించి దొరికిపోయి ఒక్కసారి బ్లాక్ లిస్ట్లో పడితే మీరు విమానంలో ప్రయాణించలేరు. కావున ఇలాంటి వాటికి దూరంగా ఉండటం చాలా వరకు మంచిది. అయితే ఇది చాలా కూల్ జాబ్ అని, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదని, దేశ విదేశాలు కూడా పర్యటించే అవకాశం లభిస్తుందని మీరు అనుకుంటారు. అయితే మీరు కూడా అనుకుంది నిజమే అనుకుంటున్నారా? ముమ్మాటికి ఇది నిజం కాదు. అసలు విషయం ఏమిటంటే ఫ్లైట్ అటెండెంట్లకి పగలు రాత్రి అని తేడా లేకుండా కష్టపడాల్సి ఉంటుంది. ట్రైనింగ్లో కూడా వీళ్ళు చాలా చెమట పోల్చి ఉంటుంది. ఇక ఈ జాబ్లో కూడా అన్ని జాబుల మాదిరిగానే కష్టపడాల్సి ఉంటుంది. విమాన ద్వారా ఈ ఎక్స్టెంట్ డోర్ దగ్గర ఏ ప్రయాణికుడు తగిన ఎత్తు ఉన్న ప్రయాణికుడు సీటు దగ్గర కూర్చునేలాగా వారు చూసుకుంటారు. అటెండెంట్ల యొక్క దృ వాళ్ళ దృష్టి కాంప్లిమెంటరీ విషయాలపై కూడా ఎల్లప్పుడూ ఉంటుంది. విమానంలో ప్రయాణించే ప్రయాణికులు మాస్కులు ఫ్రీగా ఇవ్వబడతాయి. అయితే ప్రయాణికులకు విమానంలో అందించే కాంప్లిమెంటరీ వస్తువులపై వీళ్ళు ఎప్పుడూ ఒక కన్నేసి ఉంచుతారు. ఎందుకంటే కొన్ని పరిస్థితుల్లో చాలామంది ప్యాసింజర్స్ తమకు లభించే ఉచిత వస్తువుల గురించి ఫ్లైట్ అటెండెంట్తో వాగ్వాదానికి అయితే దిగుతారు. ఫ్రెండ్స్, ఎవరైనా ఒక అమ్మాయి ఫ్లైట్ అటెండెంట్గా అవ్వాలనుకుంటే ఆమె ఎత్తు ఫైవ్ పాయింట్ నైన్ ఫీట్స్ వరకు అయితే ఉండాలి. ఎందుకంటే ఈ హైట్లో ఉన్నవారికి లేదా ఇంతకంటే ఎక్కువ హైట్ ఉన్నవారికి మాత్రమే ఫ్లైట్ క్యాబిన్లో లాకర్ల వరకు చేతులు అందుతాయి. అందుచేతనే ఎయిర్లైన్స్ కంపెనీలన్నీ దీన్ని ఖచ్చితమైన హైట్గా నిర్ణయించాయి. సో ఫ్రెండ్స్, పైలట్లు పనులు ఎలా జరుగుతాయంటే ఫ్లైట్ నిబంధనలు, ఈ విమానంలో ఎటువంటి మరణిస్తే సో ప్రయాణికుడు ఆరోగ్యం క్షీణిస్తే ఏం చేస్తారు మొదలైన వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్లైట్ ఇక ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే ఫ్లైట్ అటెండెంట్లు ఖచ్చితంగా అతనికి ఫస్ట్ ఎయిడ్ చేస్తారు. తర్వాత ఒక డాక్టర్ని సంప్రదించి అతని సలహా ప్రకారం అతనికి మెడిసిన్ ఇస్తారు. కొన్నిసార్లు సందర్భాల్లో అయితే ఎవరైనా ఆరోగ్యం మరింతగా విషమిస్తే ప్రయాణాన్ని అంటే విమాన ప్రయాణాన్ని మధ్యలో ల్యాండ్ చేస్తారు. ఒకవేళ ఫ్లైట్లో ఎవరైనా మరణిస్తే ఆ విషయాన్ని గురించి ఇతర ప్రయాణికులకు సమాచారం ఇవ్వకూడదు. సో ఆ మృతదేహాన్ని అక్కడి నుంచి తీసివేసి శవాన్ని కేవలం ఒక వైట్ షీట్తో కప్పబడి ఉంచుతారు. ఇక రాత్రిపాటు విమానం ల్యాండ్ అయితే లోపల లైట్లు డిమ్ అయిపోతాయి. దీంతో ప్రయాణికులు చీకట్లో ల్యాండ్ అయినప్పుడు కూడా ప్రయాణికులు చూడడానికి ఇబ్బంది పడతారు. ఇక లేదంటే విమానంలో ప్రశాంతమైన ఇక ప్రకాశవంతమైన లైట్లు ఉండి రాత్రి వేళ విమానం ఎక్కితే సో విమానం దిగే వరకు చూడండి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంతేకాదు సో ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే విమానంలో బెడ్షీట్లు, ట్రైన్లు తాజాగా ఉండవు. సో ఒక విమానం రోజంతా ఎగురుతున్నప్పటికీ ప్రతిసారి ఫ్రెష్ ఫుడ్ సర్వే చేస్తారని గ్యారంటీ ఉండదు. ప్రయాణం ముగిసేటప్పుడల్లా తాజా బెడ్షీట్లు, ఫుడ్ సర్వింగ్ ట్రేలను అయితే ఉపయోగిస్తారని అనుకుంటే అది మీ మొదటికే పొరపాటు అవుతుంది. ప్రయాణం ముగిసిన తర్వాత కూడా ఆ బెడ్షీట్ని కేవలం మడత పెట్టి అలా లాగి పెట్టేస్తారు. వాటిని తదుపరి ప్రయాణానికి అయితే వాడతారు. రోజంతా ఒక విమానం అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. అయితే ప్రయాణం పూర్తయ్యేటప్పుడల్లా క్రమం తప్పకుండా విమానంలో శుభ్రపరుస్తారు. కొన్ని కొన్నిసార్లు టేబుల్స్ని ఫ్రెష్ ఫస్ట్ క్లాస్ ఏదైతే ఉంటుందో దాంట్లో చేస్తారని నమ్మకం లేదు. చాలాసార్లు రోజంతా ఒకే గుడ్డతో అన్ని టేబుల్ని శుభ్రం చేస్తారు. వెళ్ళేటప్పుడు ఎవరైనా పిల్లల మురికి డైపర్ని టేబుల్స్పై ఉంచినట్లయితే అది కూడా వస్త్రంతో శుభ్రం చేయబడుతుంది. మిగిలిన వాటిని కూడా దీంతో శుభ్రం చేస్తారు. సో ఆ మురికి అన్ని టేబుల్ అన్ని వ్యాపించే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్ చూశారు కదా విమాన ప్రయాణంలో జరిగే వింతలో విశేషాలు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సో వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ అభిప్రాయం ఏంటంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో Flight లో Air Hostess అయితే ఇలా వర్క్ చేస్తారని మీకు అర్థమైందని అయితే నేను అనుకుంటున్నా. సో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు బై బై, టేక్ కేర్.